ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషుం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ఆండాళ్ తల్లి చేతిలో ఉండే కిళి అంటే చిలుక గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్గళి మాసంలో అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రీతిగా చేసుకునే ధనుర్మాస వ్రతంలో మన అందరి నాయకి ఆండాళ్ తల్లి శ్రీవిల్లిపుత్తూరులోని వటపత్రసాయి దేవాలయంలో ఆండాళ్ తల్లికి ప్రత్యేక సన్నిధి ఉంటుంది. వివిధ రకాల పూల మాలికలతోనూ ఆభరణాలతోనూ అలంకరించబడిన అమ్మవారు ప్రసన్న వదనంతో మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఆ తల్లి భుజంపై కానీ చేతిలో కానీ ఒక రామచిలుక దర్శనమిస్తుంది. ఈ చిలుక గోదాదేవి రచించిన నాచియార్ తిరుముజి అనే దివ్య ప్రబంధ రచనాకాలంలో స్వామికి విన్నపాలను పంపేందుకు అమ్మవారికి సహకరించేది అని ప్రతీతి. శ్రీశుక బ్రహ్మయే ఈ చిలుక అని పెద్దలు చెబుతారు. అమ్మవారు ఈ చిలుకను చెలిగా భావిస్తారు అని విల్లిపుత్తూరు వాసుల విశ్వాసం. శ్రీవిల్లిపుత్తూరులోని అమ్మవారి ఆలయంలోని అమ్మవారి ఉత్సవమూర్తి చేతిలో ఈ రామచిలుక తయారీ విషయంలో ఒక ప్రత్యేకత ఉందిట. ఓ కుటుంబం అనువంశికంగా ఈ చిలుకను తయారు చేస్తూ ఉంటారని ప్రతీతి. సగ్గుబియ్యం ఆకులతో చిలుకను తయారు చేసి దానిమ్మ మొగ్గను దాని ముక్కుగా అమరుస్తారుట. చాలా సహజంగా రామచిలుకే అమ్మవారి భుజంపై వాలిందా అన్నంత ఆశ్చర్యంగా కనిపిస్తూ ఉంటుందట. ప్రతినిత్యం ఇలా చిలుకను తయారు చేసి అమ్మవారి ఉత్సవమూర్తి భుజంపై అలంకరిస్తూ ఉంటారుట వారు. ఇలా కొలువుదీరిన అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయని పెద్దలు చెబుతారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలలో గరుడ సేవ రోజు స్వామి కోసం ఆండాళ్ చిలుకలు విల్లిపుత్తూరు నుండి తిరుమల వేంచేస్తాయట. అలాగే శ్రీ రంగమన్నార్ స్వామి వారి కైంకర్యం కోసం ఈ చిలుకలు ఉభయ కావేరీ ద్వీపానికి కూడా ఇవి చేరతాయని పెద్దలు చెబుతారు. ఈ విధంగా ఎంతో ప్రాధాన్యం వైభవం ఉంది మన ఆండాళ్ తల్లి చేతిలో ఉన్న ఆ కిళి చిలుకలకు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.